Welcome back, this is Divya from Sriharika Jewelleries. So శ్రావణ మాసం వస్తుంది. సో శ్రావణ మాసం సందర్భంగా వరలక్ష్మి వ్రతానికి కొన్ని పూజా సామాగ్రి అయితే తీసుకొచ్చామండి. సో ఆ పూజా సామాగ్రి ఏంటి, సో వరలక్ష్మి వ్రతానికి ఫ్లవర్ స్టాండ్, కలసం చెంబు అవన్నీ కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు అవన్నీ కూడా మీకు డీటెయిల్ గా చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి మనకి 108 పువ్వుల స్టాండ్ అంటారండి. ఇలా ఉంటుంది. సో మనం దీన్ని ఫ్లవర్స్ అన్ని కూడా మనం ఒక్కొక్క నామం చదువుకుంటున్నప్పుడు ఫ్లవర్స్ అన్ని అరేంజ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. సో ఈ ప్లేస్ లో మనం ఇలా లక్ష్మీ అమ్మవారిని ఇలా పెట్టుకుంటాం అనమాట. సో ఇవి వచ్చేసి మనకి సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ తో అయితే మనకి ఇవి అరటి చెట్లు అయితే వస్తున్నాయండి. ఇందులోనే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే మనకి సిల్వర్ లో కూడా వస్తాయి అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి కలసం చెంబు, ఆల్ సైజెస్ లో అయితే ఉన్నాయండి కలసం చెంబులు. అండ్ తర్వాత వచ్చేసేపటికి మన కొబ్బరికాయకి అమ్మవారిని పెట్టుకుంటాం కాబట్టి సో అమ్మవారిలో కూడా మనకి బొమ్మల రకాల్లో కూడా ఇలా వస్తాయి అనమాట. ఓన్లీ ప్లెయిన్ సిల్వర్ తో వస్తుంది. అలాగే సిల్వర్ మీద కొంచెం మనకి వ్యాక్స్ ఎనామియల్ పెయింట్ తో కావాలి అనుకుంటే మనం ఇలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వచ్చేసేపటికి మనం నెక్స్ట్ వచ్చేసేపటికి కామాక్షి కుందులండి. కుందుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ప్రజెంట్ అయితే మోస్ట్లీ శ్రావణ మాసానికి ఎక్కువగా కూడా మనల్ని ఇలాగా కామాక్షి కుందులు అయితే అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఇవి చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇవన్నీ కూడా విగ్రహాలండి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ సైజ్ నుంచి విగ్రహాలు అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. And very very low weight నుంచి కూడా, చాలా తక్కువ వెయిట్ నుంచి కూడా మనకి విగ్రహాలు అయితే స్టార్ట్ అవుతాయండి. సో చూసారు కదా, శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్ని సిల్వర్ అండ్ గోల్డ్ ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇప్పుడు చూసారు కదా, సో ఫ్లవర్ స్టాండ్ ఎలా ఉంది, సో అలా మనకి అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తో కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ అలాగే విగ్రహాలు కానీ తులసి చెట్లు కానీ ప్రతిదీ కూడా మన దగ్గర ఉందండి మన స్టోర్ లో అయితే. సో ఇంకా ఇలాంటివి ఇంకా మరిన్ని మోడల్స్ చూడాలనుకుంటున్నారా, మరిన్ని ఐటమ్స్ చూడాలనుకుంటున్నారా, శ్రీ నిహారిక జ్యువెలరీస్, జంగారెడ్డిగూడెం, 7992040404. Thank you.